Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే ఒక చిన్ని బ్లాగ్ అయితే కుకింగ్ వీడియో చేశాను. సో అదేంటంటే ఇక్కడ నేను ఇడ్లీ పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇడ్లీ పొడి నేను ఎలా చేస్తాను, ఏమేమి కావాలో ఇప్పుడైతే చూసేద్దాం. శనగబ్యాళ్ళు, పల్లీలు, ఉద్దిపప్పు, శనగపప్పు, నువ్వులు, వట్టిమిరపకాయలు, కరివేపాకు, ఇవన్నీ కూడా మనము ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ వేయించుకోవాలి. ముందుగా స్టవ్ అయితే వెలిగించి ఆయిల్ అయితే వేసుకున్నాను. లైట్గా అయితే వేసుకున్నానండి. ఇప్పుడు శనగపప్పునైతే వేసుకుంటున్నాను. ఇలా శనగపప్పు 2 కప్స్ అయితే తీసుకున్నాను నేను. ఇవి లైట్గా దోరగా అయితే వేయించుకోవాలి, మరి ఎక్కువగా వేయించుకోవద్దు. సో చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటిగా వేయిస్తూ సైడ్కి అయితే పెట్టుకోవాలన్నమాట. నేను ఒక 2 మంత్స్కి సరిపోయేట్టుగా పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసి పెట్టుకోవడం వల్ల. ప్యాకెట్లో ఇడ్లీ పొడి అయితే అస్సలు బాగుండదు. సో ఇంతకుముందు కూడా నేను ఒకసారి ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను, అది ఖాళీ అయిపోయింది. సో అందుకని మళ్ళీ చేస్తున్నాను. అప్పుడు చేసింది కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇలా మనమే కొంచెం టైం అనేది చూసుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా ఉంటుంది. దోశలేకి అలాగే ఇడ్లీలేకి ఏదైనా మనము ఫ్రై చేసుకున్నప్పుడు అందులో కూడా లైట్గా కొంచెం చల్లుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బ్యాళ్ళు కొన్నవి కాదు, ఇంటి దగ్గర పండించినవండి. అందుకని చెప్పేసి అక్కడక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, శనగలు, శనగపప్పు ఇలా అలానే ఉంది.
పెద్ద శనగలు అంటారు కదా, ఆ శనగలు అయితే బ్యాలలాగా చేసింది. ఇలా కలిపెడుతూ బాగా వేయించుకోవాలి. ఆయిల్లో ఇలా బాగా వేయించుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చిపప్పు అలానే వేయకుండా ఇలా ఆయిల్లో వేస్తే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా ఉద్దిపప్పు, అలాగే శనగింజలు, శనగపప్పు ఇవన్నీ కూడా ఇలానే మనము వేయించుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా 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 బాగుంటుంది. శనగపప్పు అయితే వేయించుకోవడం అయింది. ఇప్పుడైతే పక్కకైతే తీసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా గిన్నెలోకి అయితే వేసుకున్నా. ఇప్పుడు మనము ఉద్దిపప్పు అయితే వేయించుకుందాము. ఉద్దిపప్పుకైతే ఆయిల్ అయితే యాడ్ చేయలేదు. ఇంతకుముందు వేసిన ఆయిలే లైట్గా ఉంది కాబట్టి అదే సరిపోతుంది. ఉద్దిపప్పు కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఉద్దిపప్పు కూడా వేగిపోయింది. ఇవి కూడా మనము సపరేట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇందులోనే పల్లీలు అయితే వేయించుకుంటున్నాం. ఇక్కడ నేను చూస్తున్నారు కదా, ఉద్దిపప్పు కూడా వేయించుకుని ఇక్కడ వేసుకున్నాను కదా. శనగపప్పు, శనగబ్యాళ్ళు 2 కప్స్ అయితే, ఉద్దిపప్పు హాఫ్ కప్పు, అలాగే పల్లి హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ మెజర్మెంట్ ప్రకారం అయితే తీసుకున్నాను. పల్లీలు కూడా బాగా వేయించుకోవాలి. ఇక్కడ పల్లీలు కూడా వేయించేసాను. ఇవి కూడా మనము సపరేట్ అయితే చేసుకుందాము. చూస్తున్నారు కదా, మనం ఇప్పటి వరకు శనగబ్యాళ్ళు, ఉద్దిపప్పు, పల్లీలు వేయించుకున్నాము. ఇప్పుడైతే మనము ఇందులోకి కొంచెం ఆయిల్ వేసి, మరీ ఎక్కువ కాదు, కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి, తర్వాత ఇందులోకి శనగపప్పు, ఇవి కొంచెం వేగాక నువ్వులైతే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నువ్వులైతే యాడ్ చేస్తున్నా.
పచ్చివాసన పోతే సరిపోతుంది. సో ఊరికే అలా లైట్గా వేయించేసి ఫైనల్గా మిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా ఊర్లో మా పొలంలో పండిన మిర్చి. ఇవైతే నేను కప్పుతో చిన్న కప్పు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడా కారం అయితే తీసుకున్నాను. మీరు కారము తినేదాన్ని బట్టి మిర్చి అయితే యాడ్ చేసుకోండి. మా ఆంధ్ర సైడ్ అయితే కారం చాలా ఎక్కువ తింటారు. సో ఇప్పుడైతే ఫైనల్గా కరివేపాకు వేస్తున్నా. నేను ఇక్కడ మిరపకాయలు లాస్ట్లో ఎందుకు వేసానంటే ఫస్ట్లో వేస్తే మాడిపోతాయి, టేస్ట్ అనేది పోతుంది, అందుకనే లాస్ట్లో అయితే వేసాను అన్నమాట. సో ఇది బాగా వేగిన తర్వాత మనము అన్నీ చల్లారిన తర్వాత ఇక్కడ ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదండి శనగబ్యాళ్ళు, ఉద్దిపప్పు, అలాగే పల్లీలు, అలాగే ఇక్కడ శనగపప్పు, నువ్వులు, మిరపకాయలు, కరివేపాకు, ఇవన్నీ చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ పట్టుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని అది కూడా చూసేద్దాం. ఇప్పుడైతే మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు అన్నీ కూడా మనము ఈ పెనంలోకి అయితే వేసేసుకున్నాము. ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్న బ్యాళ్ళు, ఉద్దిపప్పు, శనగపప్పు, శనగలు, శనగపప్పు అన్నీ కూడా వేసేసి ఇలా బాగా కలిపేసాను అన్నమాట. ఇప్పుడు మనము వీటిని మిక్సీ పట్టుకునేసి ఫైనల్గా అయితే మీకు చూపించేస్తాను ఎలా వచ్చిందో. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే నేను ఈ క్వాంటిటీకి సరిపడా ఉప్పు అయితే ఇందులోకి అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను మిక్సీలోకి. ఇప్పుడు మనము కొంచెం కొంచెంగా 2-3 టైమ్స్ అయితే మనము మిక్సీ పట్టుకునేసి చూపిస్తాను మీకు పొడి. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి ఫస్ట్ టైము. ఒకవేళ మనకు తక్కువ ఉన్నా కానీ తర్వాత అయినా మనము సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కొంచెం కొంచెం అయితే మిక్సీ పట్టుకుంటున్నా.
చూస్తున్నారు కదండి, ఇలాగైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. మరీ ఉప్పు ఉప్పుగా ఉంటే బాగుండదు కదా. ఇలా పట్టుకుంటే మనకు పౌడర్ లాగా ఉండాలి. కొంచెం పలుకులు కూడా తగులుతుంది, మరీ ఎక్కువ కాదు. సో ఇలా అయితే పట్టుకోవాలన్నమాట మొత్తము. సో మొత్తం వేసి మీకు అందరికీ చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఫైనల్గా ఇడ్లీ పొడి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. మాకైతే మేము ఉండేది ఇద్దరే కాబట్టి ఒక 2-3 మంత్స్ ఈజీగా వస్తుంది. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనము చాలా హ్యాపీగా తినచ్చు. నెయ్యి కొంచెం వేసుకునేసి తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లోనే ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.